హాయ్ అందరికీ. ఈరోజు క్లాస్లో పదవ తరగతిలోని పదవ పాఠమైనటువంటి భిక్ష అనే పాఠం గురించి తెలుసుకుందాం. భిక్ష అనే పాఠ్యభాగ రచయిత శ్రీనాథుడు. పాఠం నేపథ్యం, ఉద్దేశం. వేద విభజన చేసి పంచమ వేదంగా మహాభారతాన్ని రచించి అష్టాదశ పురాణాలను రచించిన బ్రహ్మజ్ఞాని వేదవ్యాసుడు. వేద విభజన చేసి అంటే నాలుగు వేదాలుగా విభజించి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం, ఇట్లా నాలుగు వేదాలుగా విభజన చేసి పంచమ వేదంగా మహాభారతాన్ని రచించి, ఐదవ వేదంగా మహాభారతాన్ని రచించి అష్టాదశ పురాణాలను రచించిన బ్రహ్మజ్ఞాని ఎవరు అంటే వేదవ్యాసుడు. అష్టాదశ అంటే పద్దెనిమిది పురాణాలను రచించినటువంటి బ్రహ్మజ్ఞాని ఎవరు అంటే వేద వ్యాసుడు. వేదాలను విభజించాడు కాబట్టి అతన్ని వేదవ్యాసుడు అన్నారు. పరమ పవిత్రం, పరమేశ్వరునికి ప్రీతిపాత్రమైన కాశీలో వ్యాసుడు తన పదివేల మంది శిష్యులతో కొంతకాలం నివసించాడు. పరమ పవిత్రం, పరమేశ్వరునికి ప్రీతిపాత్రం. ప్రీతిపాత్రం అంటే ఏంటిదంటే చాలా ఇష్టమైనటువంటి ప్రదేశం. శివునికి చాలా ఇష్టమైనటువంటి ప్రదేశం ఏది అంటే కాశీ. కాశీలో వ్యాసుడు అతనితో పాటు ఒకరు ఇద్దరు కాదు పదివేల మంది శిష్యులతో కొంతకాలం నివసించాడు. బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ప్రాతర్మధ్యాహ్మిక విధులను పూర్తిగావించి శిష్యులతో కాశీనగరంలో భిక్షాటనం చేసేవాడు. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మధ్య కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా చేస్తే మనకు గుర్తుంటుంది, చదివితే బ్రహ్మముహూర్తంలో లేచి చదివితే మనకు బాగా గుర్తుంటుంది అంటారు కదా. బ్రహ్మముహూర్తం అంటే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ప్రాతర్ మధ్యాహ్మిక విధులను పూర్తి గావించి అంటే ఉదయం మధ్యాహ్నం కావాల్సినటువంటి విధులను పనులను పూర్తి చేసుకుని శిష్యులతో కాశీనగరంలో భిక్షాటనం చేసేవాడు. శిష్యులు తాను వేరువేరుగా తెచ్చిన భిక్షలో సగం అతిథి అభ్యాగతులకు సమర్పించి మిగిలింది భుజించేవారు. ఏంటి, అతను తన అతనితో పాటు శిష్యులు తెచ్చినటువంటి భిక్షలో సగం అతిథి అభ్యాగతులకు సమర్పించి మిగిలింది తినేవారు. ఒక రోజున కాశీ విశ్వనాథునికి వ్యాసుని పరీక్షించాలన్న సంకల్పం కలిగింది. ఆ సందర్భంగా జరిగిన సంఘటనే ఈ పాఠం. ఏంటి, ఒక రోజున కాశీ విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడు అంటే ఎవరు? ఈశ్వరుణ్ణే కాశీలో ఏమంటారు? విశ్వేశ్వరుడు, లేకపోతే కాశీ విశ్వనాథుడు అంటారు. అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఏమంటారు? మల్లికార్జునుడు అంటారు. అంటే ఒక్కో ప్రదేశంలో ఈశ్వరుణ్ణి ఒక్కో పేరుతో పిలుస్తారు. కాశీ విశ్వనాథునికి అంటే కాశీ విశ్వేశ్వరునికి లేకపోతే ఈశ్వరునికి వ్యాసుణ్ణి పరీక్షించాలనేటటువంటి కోరిక కలిగింది. వ్యాసుణ్ణి శివుడు ఏ విధంగా పరీక్ష పెట్టాడు, ఆ పరీక్షలో ఎటువంటి పరిణామాలు ఎదురు ఎదుర్కొన్నాడు అనేది ఈ పాఠము. ఆకలి ఎంత ఎంతటి సారీ ఆకలి ఎంత వారినైనా విచక్షణ కోల్పోలే కోల్పోయేలా చేస్తుంది. ఏంటి, ఆకలి అనేది ఎంత గొప్ప వారినైనా కూడా విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. ఎంత గొప్ప వారినైనా కూడా సహనాన్ని కోల్పోయేలా చేస్తుంది.
ఇది మంచిది కాదని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఏంటి? ఆకలి అనేది ఎంత గొప్ప వారినైనా కూడా వాళ్ళ యొక్క సహనాన్ని కోల్పోయేలా చేస్తుంది. అలాగే విచక్షణను కోల్పోవడం అనేది కూడా మంచిది కాదు. అంటే కోపాన్ని వహించడం మంచిది కాదు అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందింది. ఏంటి? ఈ భిక్ష అనే పాఠం కావ్య ప్రక్రియకు చెందింది. కావ్యం వర్ణనా ప్రధానమైంది. ఏంటి? కావ్యం అనేది వర్ణనా ప్రధానమైంది. ఇది శ్రీనాథ కవి సార్వభౌముడు రచించిన కాశీఖండము సప్తమ శ్వాసంలోనిది. ఏంటి? శ్రీనాథుని యొక్క బిరుదు ఏంటిది? కవి సార్వభౌముడు. శ్రీనాథుడు రచించినటువంటి కాశీఖండము సప్తమ శ్వాసంలోనిదే ఈ భిక్ష అనే పాఠం. కవి పరిచయం. తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న కవి శ్రీనాథుడు. తెలుగు సాహిత్యంలో గొప్ప కవి ఎవరు అంటే శ్రీనాథుడు. ఈయన తల్లిదండ్రులు మారయ్య, భీమాంబ. ఏంటి? ఈయన యొక్క తండ్రి మారయ్య, తల్లి భీమాంబ. కొండవీటిని పరిపాలించిన పెదకోమటి వేమ వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారి, విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడవ డిండిమ భట్టును తన వాదనా పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని, కవిసార్వభౌమ బిరుదును పొందాడు. ఏంటి? ఈ వి ఈ విశ్వనాథుడు ఈ శ్రీనాథుడు సారీ ఈ శ్రీనాథుడు కవి సార్వభౌమ బిరుదును ఎలా పొందాడు అంటే గౌడవ గౌడ డిండిమ భట్టును ఓడించి కనకాభిషేకం, కనకము అంటే బంగారంతో అభిషేకాన్ని, అలాగే కవి సార్వభౌమ బిరుదును పొందాడు. మరుత్తరాట్ర చరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, శృంగార నైషధం, భీమఖండం, కాశీఖండం, హరవిలాసం, ధనంజయ విజయం, క్రీడాభిరామం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర శ్రీనాథుని యొక్క రచనలు. ఏంటి? మరుత్తరాట చరిత్ర, శాలివాహన సప్తశతి, పాండిత్యరాధ చరిత్ర, శృంగార నైషధం, భీమఖండం, కాశీఖండం, హరవిలాసం, ధనుంజయ విజయం, క్రీడాభిరామం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర అనేటివి ఇతని యొక్క రచనలు. ఎవరి యొక్క రచనలు? శ్రీనాథుని యొక్క రచనలు. చమత్కారానికి, లోకానుశీలనకు, రసజ్ఞతకు, జీవిత విధానానికి అద్దం పట్టే చాటువులు చాలా చెప్పాడు. చాటువులు అంటే అప్పటికప్పుడు చెప్పే పద్యాలే చాటు పద్యాలు. ఉద్దండలీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యు రసాభ్యుచిత చితబంధం, సూక్తి వైచిత్రి తన కవితా లక్షణాలని చెప్పుకున్న శ్రీనాథుడు సీసపద్య రచనల్లో మేటి. ఏంటి? సీసపద్యాల్లో, చాటు పద్యాలలో మేటి ఎవరు అనంటే ఈ శ్రీనాథుడే. నెక్స్ట్ ప్రవేశికలోకి ప్రవేశిద్దాం.
ఈనాడు భిక్ష అనే మాట కేవలం అడుక్కు తినడం అనే అల్పార్థానికి పరిమితమైంది. కానీ ఒకప్పుడు భిక్ష అనేది పరమ పవిత్రమైన వ్రతం. ఏంటి? ఈనాడు భిక్ష అనగానే అడుక్కు తినడం అనే చిన్న అర్థాన్ని ఇస్తుంది. కానీ ఒకప్పుడు భిక్ష అనేది పరమ పవిత్రమైనటువంటి వ్రతము. శివుడు ఆది భిక్షుగా ప్రసిద్ధి. శివుణ్ణే ఆది భిక్షు అని కూడా అంటారు. గురువులు శిష్యులకు జ్ఞానభిక్ష పెట్టేవాళ్ళు. ఏంటి? గురువులు శిష్యులకు జ్ఞానభిక్ష పెట్టేవాళ్ళు. బుద్ధుడు భిక్షాధర్మంతోనే జీవనం సాగించేవాడు. ఏంటి? బుద్ధుడు భిక్షాధర్మంతోనే జీవనం సాగించేవాడు. బౌద్ధులందరికీ అదే జీవన సూత్రంగా మారింది. ఏంటి? బౌద్ధులందరికీ కూడా ఈ భిక్షాధర్మంతోనే జీవన సూత్రంగా మారి మారింది. గురుకులంలో చదువుకునే రా రాజకుమారులైన భిక్షాటనంతో విద్యార్థి జీవనం గడిపేవారు. ఏంటి? ఎంత పెద్ద రాజకుమారుడైనా కూడా భిక్షాటనతోనే విద్యా విద్యార్థి జీవనం అనేది గడిపేవారు. నేను రాజును కాబట్టి ఇలాగే చదువుకుంటా అనేది ఉండకపోతుండే. రాజకుమారులైనా కూడా భిక్షాటనతోనే చదువుకునేవారు. భిక్ష పెట్టే వాళ్ళు కూడా అది మహాపుణ్యకార్యంగా భావించి తమ ఇంటికి వచ్చిన వారికి నమస్కరించి పూజించి భిక్ష సమర్పించే వాళ్ళు. ఏంటి? భిక్ష పెట్టే వాళ్ళు కూడా అది మహాపుణ్యకార్యంగా భావించి తమ ఇంటికి వచ్చినటువంటి వారికి నమస్కరించి పూజించి భిక్ష అనేది సమర్పించేవాళ్ళు. భిక్షాధర్మంతో చర్చించిన వేదవ్యాస మహర్షి కాశీనగరంలో పొందిన అనుభవం ఏమిటో ఈ పాఠం చదివి తెలుసుకోండి. ఏంటి? ఈ భిక్షాధర్మం వల్ల వేదవ్యాసుడు కాశీనగరంలో ఎలాంటి అనుభవం పొందాడో ఈ పాఠం ద్వారా తెలుసుకుందాం. ఏంటి? భిక్ష అనేది పరమ పవిత్రమైనటువంటి వ్రతము. అంటే గృహస్థులు కొన్ని పనులు చేయటం వల్ల ఏమైతుండే? గృహస్థులు అనేది కొన్ని పనులు చేయడం వల్ల, అంటే కొన్ని పనులు అంటే దంచడం కానీ, రుబ్బడం కానీ, ఊడవడం కానీ, ఇట్లా కొన్ని రకాలైన మొదలైన పనులు చేసేవారు కదా. చేయటం వల్ల ఏమైతుండే? ఈ పనులు చేసేటప్పుడు ఎన్నో రకాల మనకు తెలియకుండా అనేక రకాలైనటువంటి సూక్ష్మజీవులు చనిపోయేవి. ఆ సూక్ష్మజీవులు చనిపోవడం వల్ల గృహస్థునికి పాపం అనేది వస్తుండే. ఆ పాపాన్ని ఎలా పోగొట్టుకోవాలి అంటే దానం చేయడం వల్ల పాపం అనేది పోతుంది. ఆ వేదాన్ని చదవడం అంటే వల్లించడం, చద చదవడం వల్ల ఆ పాపం అనేది పోగొట్టుకునేవారు. దానం చేయడం వల్ల ఆ పాపం అనేది పోయేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.